ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రాచీన కాలం నుండి కూడా మన పూర్వీకులు ధన సమృద్ధి కోసం అనేక పరిహారాలు అనుసరిస్తారు. వాటిలో ఉప్పుతో చేసే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధనవంతులు ఈ పరిహారాన్ని అనుసరిస్తూ దాని ఫలితాన్ని అనుభవిస్తున్నారు కూడా. ఈ పరిహారం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇది చాలా సరళమైనది, ఎవరికైనా సరే సులభంగా చేయగలిగే కూడా. అయితే ఇందులో ఎటువంటి క్లిష్టమైన విధి విధానాలు కూడా లేవు. కేవలం ఉప్పుని కొన్ని ప్రత్యేక స్థానాలు ఉంచడం ద్వారా అద్భుతమైన ఫలితాలు మనం పొందవచ్చు. ఈ పరిహారాల్లో ఉపయోగించే ఉప్పు సాధారణ వంట ఉప్పు కాదు. ప్రత్యేకంగా కళ్ళు ఉప్పును వాడాలి. కళ్ళు ఉప్పుకు ప్రత్యేకమైన శక్తి ఉంటుంది అని మన పెద్దలు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అది నెగిటివ్ ఎనర్జీని తీసేసే శక్తి కూడా ఉంటుంది. దీనివల్ల ఇంట్లో సకారాత్మకమైన వాతావరణం కూడా నెలకొంటుంది. ఈ పరిహారం కేవలం ధన సమృద్ధి కోసమే కాకుండా మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. ఈ పరిహారాన్ని చేస్తే వ్యక్తి యొక్క నమ్మకం చాలా ముఖ్యం. ఆ చేసే మనిషికి ఎంతో నమ్మకంతో చేస్తే తప్ప అది ఫలితం అనేది మనకి రాదు. ఈ పరిహారం గురించి తెలుసుకున్న తర్వాత ఈరోజు రాత్రి ప్రతి ఒక్కరు కూడా చేస్తారనమాట, ఆలస్యం చేయకుండా. ఎందుకంటే ప్రతి క్షణం విలువైనదే కదా ప్రతి. సో ప్రస్తుతం ఎవరైతే ధనవంతులుగా ఉన్నారో వారు నిత్య జీవితంలో కూడా చేసే పరిహారం అన్నమాట ఇది. ధనవంతులను చూసి మనం ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉంటాం, వీళ్ళు దగ్గర మాత్రమే డబ్బు ఇంత ఎందుకుంటుంది, ఇంత డబ్బు వాళ్ళ దగ్గర ఎలా వస్తుంది, అసలు వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఎంతో లగ్జరీగా ఉంటుంది, అలాగే ఎంత ఖర్చు పెట్టినా కూడా ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది మనందరం కూడా అనుకుంటూనే ఉంటాం ఒక్కొక్కసారి. ఒకసారి వాళ్ళు చేసే పరిహారం ఏమిటి అంటే చాలా సింపుల్ అండి. విన్నారంటే నిజంగా మీరే ఆశ్చర్యపోతారు కూడా. ఏంటి ఇంత సింపుల్ పరిహారం చేస్తే ఇంత ధనం వస్తుందా, అంత సింపుల్ రెమెడీ, మీరే ఆశ్చర్యపోతారు. అయితే ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే ధనవంతులు అయ్యే అవకాశం కూడా వస్తుంది కూడా. ఈ పరిహారాన్ని ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. అంటే ఎందుకు రాత్రి సమయంలో అంటే రాత్రి సమయంలో ప్రకృతి అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో చేసే పరిహారం యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ఈ పరిహారాన్ని ఏ రోజైనా చేసుకోవచ్చు. శుభముహూర్తం లేదా ప్రత్యేక తిథి అవసరం లేదండి. అలాగే వయసుతో కూడా సంబంధం లేదు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు కూడా అందరూ చేసుకోవచ్చు. శారీరక పరిస్థితుల్లో కూడా సంబంధం లేదు. అంటే మహిళలు నిరసన సమయంలో కూడా చేసుకోవచ్చు అనమాట. అనారోగ్యంతో ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కేవలం ఉప్పును ఉంచడం మాత్రమే కాబట్టి దీనిలో ఎటువంటి క్లిష్టమైన క్రియలు లేవు. రాత్రి సమయంలో ఇంట్లో అందరూ నిద్రపోయే సమయంలో ప్రశాంతంగా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలాగే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవ్వరు కూడా చూడకూడదు. ఇది రహస్యంగా చేయవలసిన పరిహారం. ఈ పరిహారాన్ని ఎంత ఏకాగ్రతగా చేస్తే అంత మంచి ఫలితాన్ని మీరు పొందగలరు. అలాగే ఈ పరిహారం అయితే చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ కళ్ళు ఉప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం, కానీ ఎటువంటి ఫలితం లేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఇంతవరకు ఏమీ జరగలేదని కూడా. అలా ఎందుకు జరుగుతుంది అంటే వారి గ్రహస్థితులు అనేవి బాగలేని వారికి అనుకోని కారణంగా జరగకపో ఉండవచ్చు. కానీ అటువంటి వారు మాకు ఇంకా జరగలేదే, నేను చేశాను బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు ఇప్పుడు మేము చెప్పబోయే ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. ఖచ్చితంగా మీరు రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. కళ్ళు ఉప్పును లక్ష్మీదేవి కటాక్షంగా చెప్పుకుంటూ ఉంటారు. కళ్ళు ఉప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి కూడా ఉంటుంది. అలాగే ధనాన్ని మనం వైపు అకస్మాత్తుగా ఆకర్షించే శక్తి కూడా కళ్ళు ఉప్పుకు ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైతే మీరు కళ్ళు ఉప్పును వాడుతూనే ఉంటారో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులు చేసి ఒక చిన్న పరిహారం ఏమిటి అంటే వాళ్ళు ఇంట్లో కళ్ళ ఉప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాళ్ళు బిజినెస్ చేసే స్థలంలో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాపులు కానీ, అలాగే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ ఎంట్రన్స్లోనే ఒక జాడి నిండా కూడా కళ్ళుప్పును పెడుతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు ఇంట్లో కూడా కళ్ళుప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు కూడా. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కానీ దేనికైనా కూడా ఈ కళ్ళుప్పును ధనవంతులుగా ఎక్కువగా వాడుతూ ఉంటారు. డబ్బు సంపాదించడం, డబ్బును ఆకర్షించడం ఎంత తేలిక అని అందుకే ఈ పరిహారాన్ని మీరందరికీ కూడా అందించాలనే ఈరోజు నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో చాలామంది చాలా బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక ప్రాణాలు పోయే ఉన్నాయి కూడా. కాబట్టి వారికి ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ప్రయత్నించండి. ఈ పరిహారంలో మొదటి పరిహారం ముఖ్యమైన స్థానం పవర్ వాచ్లు. అంటే ఇంటి హాలులో మీరందరూ కూడా హాల్లో అందంగా కనిపించడానికి డెకరేషన్ చేస్తూ ఉంటారు కదా, అక్కడ పవర్ వాజులు అవి పెడుతూ ఉంటారు. ఫ్లవర్స్ బొకే లాంటివి, మంచం ఫ్లవర్స్ అని అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫల్స్ అని పెడుతూ ఉంటారు కదా. అవి పింగాణీవులు కానీ, ప్లాస్టిక్ కానీ, మట్టితో చేసినవి కానీ, ఇంకొంతమంది అయితే ఇత్తడి సిల్వర్ ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజ్ని మీరు ఏం చేస్తారు అంటే వాటి అడుగును బాగాన ఖాళీగా ఉంచేసిన పైన మాత్రం ఫ్లవర్స్ని పెట్టేస్తూ ఉంటారు కదా. దాన్ని ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? ఎవరు చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిష్కారం చేస్తారట పరిహారాన్ని. అదేమిటి అంటే పవర్ వాజ్ అడుగున భాగంగా కూడా కళ్ళు ఉప్పు వేసి పెడతారట. అలా అడుగున కళ్ళు ఉప్పు వేసి పైన పవర్ వాజ్ని అందులో కుచ్చి పెట్టేస్తూ ఉంటారు. అంటే షోకేసులు, అర్మాలలో, దర్వాజులలో ఇలా ఎన్ని ఫ్లవర్ వాజులు అయితే మీరు పెడతారో వాటన్నిటిలో కూడా అడుగు భాగాన కల్లుప్పును వేసి పైన ఫ్లవర్స్ను పెడతారనమాట. అంతేకాకుండా కల్లుప్పుతో పాటుగా 5 మిరియాలు కూడా ఈ కల్లుప్పులు వేసి పెట్టినట్లయితే ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. మీరు రాత్రి పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజులు పెట్టారో వాటన్నిటిలో కూడా ఫ్లవర్స్ తీసి అడుగు భాగంలో కల్లుప్పు వేసి అలాగే 5 మిరియాలు కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టండి. ఇది ఎవ్వరు చూడకుండా చేస్తేనే ఒక రహస్య పరిష్కారం అన్నమాట. అలాగే ఉప్పును వారానికి ఒకసారి మార్చాలి. ఈ పరిహారం వలన ఇంట్లో ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. అలాగే ధనం సమృద్ధి కూడా పెరుగుతుంది. రెండవ ముఖ్యమైన స్థానం పడక గదండి. ఇది చాలా శక్తివంతమైన ప్రదేశం. ఎందుకంటే మనం ఎక్కువగా సమయం పడక గదిలోనే ఉంటాం కాబట్టి అందుకే ఈ ప్రదేశంలో ఈ పరిహారం చేయడం చాలా ముఖ్యమైనదని చెప్పుకోవాలి. పడక గదిలో మంచం కింద చిన్న పాత్రలో కల్లుప్పును ఉంచాలి. ఈ పాత్ర గాజుది కానీ, మట్టిది కానీ, ప్లాస్టిక్ కానీ ఏదైనా కావచ్చు. కానీ పాత్ర శుభ్రంగా ఉండాలి. పాత్రలో ఉప్పుతో పాటు 5 నల్లని మిరియాలు కూడా వేయాలి. ఈ పాత్రను మంచం కింద ఎవరికీ కనిపించని చోట ఉంచాలి. ప్రతి పడక గదిలో ఈ పరిహారాన్ని చేయాలి. ఒక్క గదిలో మాత్రమే కాదు, పడక గదిలో ఉంచి ఉప్పును వారానికి ఒకసారి మార్చాలి కూడా. ఈ పరిహారం వలన పడక గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మంచి నిద్ర వస్తుంది. కళ్ళు కూడా మంచివి వస్తాయి. ముఖ్యంగా ధన సంబంధమైన కళ్ళు కూడా వస్తాయి. ధనం సమృద్ధి సంకేతాలు కూడా మీకు కనిపిస్తాయి కూడా. మూడవ ముఖ్యమైన స్థానం బీరువా అండి. బీరువాలో మనం విలువైన వస్తువులను, డబ్బును, నగలను దాచి ఉంచుతాం కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైన ప్రదేశం అని చెప్పుకోవాలి. బీరువా కింద గాజు గిన్నెలో కళ్ళు ఉప్పును ఉంచాలి. ఉప్పుతో పాటు 5 నల్ల మిరియాలు తప్పనిసరిగా ఉంచాలి. ఈ గిన్నెను బీరువా కింద ఎవరికి కనిపించని చోట మాత్రమే ఉంచాలి. ఇక్కడ కూడా ఉప్పును వారానికి ఒకసారి మార్చాలి. బీరువాలో ఎన్ని ఉన్నా సరే అన్నిటికంటే ఈ పరిహారాన్ని చేయాలి. బీరువా ఇనుమది కానీ చెక్కది కానీ ఏదైనా కావచ్చు. బీరువా రకంలో సంబంధం లేదండి. ఈ పరిహారం వలన బీరువాలో ఉంచే డబ్బు, నగలు సురక్షితంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే వాటి విలువ పెరుగుతుంది. బీరువాలో పెట్టిన ధన క్రమంగా పెరుగుతుంది. ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. ఇది ధన సమృద్ధికి మార్గమని గుర్తుంచుకోండి. ఈ పరిహారాల వలన అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. వాటి స్థానంలో పాజిటివ్ శక్తులు ఉంటాయి. దీనివలన ఇంట్లో ప్రశాంతత వాతావరణం కూడా ఏర్పడుతుందని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య సంతోషం, ఆనందం పెరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా చాలా మేలు జరుగుతుంది. ఖర్చులు క్రమంగా తగ్గుతాయి. అనవసరమైన ఖర్చులు ఆగిపోతాయి. ఆదాయం పెరుగుతుంది. ధనం అనేది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఎటువైపు నుండి ఎలా వస్తుందో తెలియకుండానే డబ్బు వస్తూనే ఉంటుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే పెట్టుబడులు పెట్టిన వాటి నుండి మంచి లాభాలు కూడా వస్తాయి. వ్యాపారం చేసే వ్యాపార వాళ్ళకి బాగా అభివృద్ధి కూడా వస్తుంది. ఉద్యోగస్తులకు ఆదాయం పెరుగుతుంది.
ప్రమోషన్స్ వస్తాయి. అప్పులు ఉన్నవారికి అప్పులు తీరిపోతాయి. కోర్టు కేసులు ఉన్నవారికి అనుకూలంగా తీర్పులు కూడా వస్తాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి అయితే ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర బాగా వస్తుంది. కళ్ళు మంచివి కూడా వస్తాయి. జీవితంలో ప్రతి రంగంలో కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుందండి. చివరిగా ఈ పరిహారాన్ని రహస్యంగా చెయ్యాలనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరితో కూడా చెప్పకూడదు, ఎవరు చూడకూడదు. ఎందుకంటే ఇది వ్యక్తిగత పరిహారం కాబట్టి దీనిని మీరు మీకోసం చేస్తున్నారు కాబట్టి మీ కుటుంబ సభ్యులకు కూడా చెప్పకూడదు. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ మనసులో ఎటువంటి చెడు ఆలోచన అనేదే ఉండకూడదు. కేవలం మంచి జరగాలనే భావనే ఉండాలి. అందరికీ మేలు జరగాలని సందర్భంతో ఉండాలి. ఈ పరిహారాన్ని చేయడం వలన మంచి ఫలితాలు అయితే వస్తాయి. క్రమంగా మీరు తప్పకుండా ఇది క్రమం తప్పకుండా చేయాలి. ఈ పరిహారం ప్రాచీన కాలం నుండి వస్తున్న పద్ధతి కాబట్టి దీని ప్రభావం గురించి ఎంతోమంది సాక్షులు కూడా ఉన్నారు. చాలామంది ధనవంతులు అయ్యి ఈ పరిహారం చేస్తూ దాన్ని ఫలితాన్ని అనుభవించే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కూడా ఈ రోజు నుండి ప్రారంభించి దీని ప్రయోజనాన్ని పొందవచ్చు కూడా. ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చండి. ఇది సులభమైన పరిహారం కూడా. దీనికి ఎటువంటి ఖర్చు కూడా లేదు. కేవలం కొంచెం సమయం, నమ్మకం, శ్రద్ధ మాత్రమే ఉండాలి. ముఖ్యంగా మనకి నమ్మకం అనేది ఉండాలి. ధన అభివృద్ధికి ఇలా చేస్తారు అంటే ఇక పైన మీకు ఆర్థిక పరమైన సమస్యలు అనేవే ఉండవండి. ధనం అన్నదే మీకు వస్తూనే ఉంటుంది. డబ్బు మీ దగ్గర లేదా అని బాధపడేవారు సమస్యలు ఉండవండి. అలాగే బాధపడే అవసరం కూడా రాదు. అనవసరమైన ఖర్చులు కూడా చాలా వరకు కూడా తగ్గుతాయి. ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా కూడా అనవసరమైన ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. డబ్బు అవసరం ఎక్కడైతే ఉంటుందో వారందరూ కూడా ఈ రహస్య సమస్యలు ఉంటాయో వాళ్ళందరూ కూడా కల్లుప్పు పరిహారాన్ని ఈ రాత్రికి చేసి చూడండి. ఫలితం అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలు చేసి చూడండి. మంచి ఫలితాలను అయితే పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ.